అండి అందరికీ నమస్తే. ఈరోజు మహిమాన్విత దేవాలయమైన శ్రీ లక్ష్మీ పాలకొండరాయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందామండి. ఈ పాలకొండరాయ స్వామి దేవాలయము విష్ణుమూర్తి పాదాలకు అసలు సంబంధం ఏంటి, ఈ పాలకొండలోనే పాలకొండరాయ స్వామి దేవాలయం ఎందుకు ఏర్పడింది అనేది తెలుసుకుందామండి. కడప నుంచి అంటే ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో కడప నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఈ పాలకొండ అయితే ఉందండి. కడప పట్టణం నుంచి అయితే ఆటోలు, సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఏదైనా పర్వదినాలు ఇలా అయితే ఉంటాయండి. శ్రావణ మాసం కానీ ఇంకా మిగతా టైంలో మాత్రం ఆటోలో చార్జ్ చేసుకుని రావాలి. ఇక ఆలయం చేరుకున్నాక ముందుగా అయితే మనకు పార్కింగ్ కోసం ఇక్కడైతే వెహికల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. చాలామంది భక్తులు అయితే ఆ రోజు వచ్చారండి. శ్రావణ మాసం చివరి శనివారం అన్నమాట. దానికోసమని చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇక్కడ మనకు ముందుగా ఒక ఆర్చి అయితే కనపడుతుంది. ఆర్చి దగ్గరే శ్రీవారి పాదాలు కూడా ఉన్నాయి చూడండి. మనకి ఇక్కడే పాలతో స్వామివారి పాదాలకు అభిషేకం చేస్తున్నారండి చాలామంది. పాల ప్యాకెట్లు కూడా ఇక్కడే అమ్ముతున్నారు. పాల ప్యాకెట్ తీసేసుకొని పాలతో అభిషేకం చేసుకున్నారు. కొంతమంది అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారు. అలాగే పసుపు కుంకాలు సమర్పించి పాలతో పాలాభిషేకం చేసి టెంకాయ అయితే ఇక్కడే కొట్టి స్వామివారికి పాలకొండరాయ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నారండి. మనకైతే ఖచ్చితంగా 2 కిలోమీటర్స్ అయితే పడుతుందండి. చిన్న చిన్న తాపలు ఉంటాయి. ముందుగా 360 మెట్లు అయితే ఎక్కాల్సి వస్తుంది. తర్వాత కొద్ది కొద్దిగా రాళ్ళు, తర్వాత కొద్దిగా కొండ ప్రాంతం కాబట్టి జారకుండా నెమ్మదిగా నడిస్తే చాలా మంచిది. చాలామంది భక్తులైతే ఇక్కడ స్లిప్పర్స్ అయితే వేసుకోలేదండి. ఎందుకంటే ఇది సేమ్ తిరుమల కొండ ఎక్కుతున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తిరుమల కొండ కన్నా ముందు విష్ణుమూర్తి పాదాలు ఇక్కడే కదండి ముందు అడుగు పెట్టింది. దానికి రీజన్ కూడా నేను చెప్తాను. భక్తులు మెట్లతో పాలాభిషేకం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. పసుపు కుంకాలు సమర్పించు, కొంతమంది అయితే కర్పూరం కూడా వెలిగించుకుంటూ వెళ్తున్నారు. వ్యూ చూసారు కదా, చాలా బాగుంది చూడండి. మనం అక్కడికి చేరుకున్నాక మొదటగా మనకు శ్రీ విఘ్నేశ్వర ఆలయం అయితే దర్శించుకుంటాము. ఆ తర్వాత వెనక సైడ్లో శ్రీ లక్ష్మీ పాలకొండరాయ స్వామి దేవాలయం అయితే ఉంటుందండి. అక్కడే ముందుగా మనము ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాక లైన్లో చూడండి చాలామంది జనాలు ఉన్నారు ఆ రోజు. ముందుగా మనము పాలకొండరాయ స్వామిని దర్శించుకున్న తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారు అయితే మనకు దర్శనమిస్తారు. చక్కగా అలంకరించారండి ఆ రోజు అమ్మవారిని స్వామివారిని.
ఇక్కడ స్థానికులు చెప్పడం ఏంటంటే ఆలయము శనివారం ఒక సమయంలో మాత్రమే తెరవబడుతుంది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముందుగా కనుక్కొని వెళ్తే చాలా మంచిది. పర్వదినాలలో శ్రావణ మాసాలలో అయితే భక్తులైతే కిటకిటలాడుతూ ఉంటారండి. చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు అవసరం లేదు, డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు స్వామివారిని దర్శించుకోవడానికి. పూజలు అయితే స్వామివారికి ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడే చిన్న హోమాలు అన్నీ జరుగుతుంటాయి చూడండి. అలాగే స్వామివారికి తలనీలాలు కూడా సమర్పిస్తున్నారు. ఇక కొందరైతే ముక్కుపడిగా అన్నప్రసాదాలు అయితే పెట్టిస్తున్నారండి. అన్నప్రసాదాలు 10 గంటల నుంచి మొదలయ్యి ఇంకా 3 గంటల నుంచి కొనసాగుతూనే ఉందండి. ప్రతి భక్తులు అన్నప్రసాదం సేవించుకొని వెళ్తున్నారు. ఇక మనమైతే శ్రీ మహావిష్ణు పాదాలు ఇక్కడ ఎందుకు వచ్చాయి, అసలు కారణం ఏంటి అనేది ఈ చరిత్ర ప్రకారం తెలుసుకుందామండి. బ్రహ్మ, విష్ణు, శివ దేవతలలో ఎవరు గొప్పవారో వారి పరీక్షించడమే భృగు మహర్షి కథ మొదలవుతుంది. బ్రహ్మ, విష్ణు, శివ దేవతలలో మొదటగా ఎవరు గొప్పవారు నిర్ణయించడానికి ఋషులందరూ సమావేశమవుతారు. అయితే ఋషులందరూ కలిసి భృగు మహర్షిని ప్రతినిధిగా ఎంచుకుంటారు. ముందుగా బ్రహ్మదేవుని వద్దకు భృగు మహర్షి అయితే వెళ్తారు. భృగు మహర్షి బ్రహ్మదేవుని పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తాడు. బ్రహ్మదేవుడు చాలా కోపానికి గురవుతాడు. కానీ ఇక్కడ భృగు మహర్షి కార్యం ఏంటి అంటే త్రిమూర్తులలో ఎవరు గొప్పవారు పరీక్షించడమే తన కార్యం. కాబట్టి పరీక్ష చాలా కఠినంగా చేస్తారు. ఇక బ్రహ్మదేవుడు భృగు మహర్షి పైన చాలా కోపానికి గురవుతాడు. భృగు మహర్షిని శిక్షించాలి అని కూడా అనుకుంటారు. కానీ బ్రహ్మదేవుడి భార్య అయిన జ్ఞానదేవత మహాసరస్వతీదేవి బ్రహ్మదేవుని కోపాన్ని ఆపుతుంది. మహర్షి అయిన భృగువును రక్షిస్తుంది, శాపానికి గురి కాకుండా చేస్తుంది. కానీ భృగు మహర్షి మాత్రం బ్రహ్మదేవునికి పదవీ గర్వం చూసి శాపం ఇస్తారు. కలియుగంలో ఎవరూ బ్రహ్మదేవుని పూజించరని శపించి అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళిపోతారు. పరీక్ష భృగు మహర్షి మహాశివుడి వద్దకు చేరుకోవడం. భృగు మహర్షి కైలాస పర్వతానికి చేరుకోగానే నంది భృగులు మహర్షి లోపలికి వెళ్ళడానికి అనుమతినివ్వరు. ఎందుకు అని భృగు మహర్షి కారణం అడగా పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నారు అని చెప్పగా శివుడికి కూడా అక్కడి నుంచి శాపం ఇచ్చి వెళ్ళిపోతారంట. కానీ ఆ పరమేశ్వరుడు భృగు మహర్షిని చూస్తూనే కౌగిలించుకోవాలి అని కోరుకుంటాడు. కానీ భృగువు నిరాకరించడంతో శివుడికి చాలా కోపం వచ్చి తన త్రిశూలంతో అతనిపై విసరాలి అని అనుకుంటారు. కానీ పార్వతీదేవి అమ్మవారు భృగు మహర్షికి త్రిశూలము రాకుండా ఆపుతారు. అయినా కూడా భృగు మహర్షి మహాశివుడికి లింగ రూపంలోనే నీకు పూజలు అందుతాయి అని శపించి అక్కడి నుంచి వైకుంఠానికైతే చేరుకుంటారు.
పరీక్ష వైకుంఠానికి వెళ్ళడమే కదండి. భృగు మహర్షి అయితే నేరుగా వైకుంఠానికి వెళ్తాడు. భృగు మహర్షి విష్ణువును కూడా పరీక్షించడానికి వైకుంఠానికి వెళ్ళిన తర్వాత విష్ణువు అనుమతి లేకుండానే వైకుంఠంలోకి ప్రవేశించి ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉండగా మహాలక్ష్మి అమ్మవారు పాదాల చెంత కూర్చొని సేవ చేసుకుంటూ ఉంటారు. భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని పిలువగా ఎటువంటి ప్రతిచర్య లేకపోవడం కారణంగా భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు ఛాతిపై కొడతాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణుడైన భృగు మహర్షిని గౌరవంతో వినయంగా తన పాదానికి ఉన్న అహంకారం అనే కన్నును అదిమేస్తారు. భృగు మహర్షి ఎవరు గొప్పనో తెలుసుకుని ప్రతి ఒక్కరూ మానవులు కానీ దేవతలు కానీ పూజించాలని శ్రీ మహావిష్ణువుని ప్రకటిస్తాడు. అలానే భృగు మహర్షి కూడా శ్రీ మహావిష్ణువు పరమభక్తుడవుతాడు. కానీ భర్తకు ఇంత ఘోర అవమానం జరిగిన కారణంగా అందులో శ్రీ మహాలక్ష్మి ఉన్న స్థానంపై అనగా విష్ణువు హృదయంపై ఒక మహర్షి కాలుతో తన్నడంపై అమ్మవారి మనసు బాధపడి వైకుంఠాన్ని వదిలి భూలోకం చేరుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి కోసమై శ్రీ మహావిష్ణువు కూడా వైకుంఠాన్ని వదిలి భూలోకంలో మన కడపలో ఉన్న తొలి గడపగా పిలువబడే కడపలో పాలకొండలో అడుగు పెడతారు. ఎంతో పవిత్ర స్థలమైన అప్పటి నుంచి ఈ పాలకొండ ఎంతో పేరు పొందింది. ఇక్కడే శ్రీ మహాలక్ష్మీదేవి మనకు స్వామివారు వెంకటేశ్వర స్వామిలా, శ్రీ లక్ష్మీ పాలకొండ్రాయ స్వామిలా మనకు దర్శనమిస్తారు. నిజంగా చాలా అద్భుతంగా ఈ దేవాలయం అయితే ఉందండి. ఇంతటి పుణ్యక్షేత్రం మన కడపలో ఉండడం మనం అదృష్టం అనుకోవాలి. మీరు కూడా ఒకసారి వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఈ పాలకొండలో ఉన్న శ్రీ లక్ష్మీ.